చూసింది. సూర్యం చేతిలో ఏవో పొట్లాలు పట్టుకుని ఇటువైపే వస్తున్నాడు. తనకి ఇప్పుడు ఏదీ ఆలోచించుకునే సమయం అట్టే లేదు. ఏమండీ? అని గావుకేక పెట్టింది ఆమె. ఆమెకు దుఃఖం తన్నుకొస్తోంది.
లో ఉండేవాడు. అప్పుడది టెంపరరీ పోస్టు. పగలనక రాత్రనక కష్టపడేవాడు. అతనిది పెద్ద కుటుంబం. వాళ్ళందరూ పల్లెటూర్లో, అతను పట్నంలో భార్యతో చిన్న ఇంట్లో కాపురం ఉంటున్నాడు. అతని కష్టాన్ని గుర్తించి మేనేజ్ మెంట్ వాళ్ళు అతన్ని ఉద్యోగంలో పర్మనెంట్ చేశారు. ఇంటి గురించి, ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోకుండా పనిచేసేవాడు. జీతానికి జీతమే కాకుండా ఓవర్ టైమ్ చేసినందుకు కూడా పేమెంట్ అందేది. తన ఇంటి ఖర్చులకి కొంత ఉంచుకుని మిగిలింది తన కుటుంబానికి పంపేవాడు. డాబా మీద చిన్న గది. దాన్ని ఆనుకుని వంటిల్లు. ఆ తర్వాత దూరంగా బాత్రూమ్, టాయిలెట్. బాత్రూంలో స్నానం చేసి గదిలోకి రావాలంటే మధ్యలో ఓపెన్ డాబా. వరలక్ష్మికి అది ఇబ్బందిగా ఉంది. స్నానం చేసి పొడిచీర ఒంటికి చుట్టబెట్టుకు పరుగులాంటి నడకతో గదిలోకి వస్తుంది. బాత్రూంలో పూర్తిగా చీర కట్టుకోవడానికి అవకాశం లేదు. చుట్టూ డాబా ఇళ్ళు. అప్పుడప్పుడు ఆమెనే గమనిస్తున్న డేగ కళ్ళు సగం కప్పిన ఆమె ఒంటి మీద గుచ్చుకునే చూపులకి ఆమె సిగ్గుతో చచ్చిపోతుంది. ఒంటి మీద నీటి బిందువులు ఆ వేడి వాడి చూపులకి కాగి ఆవిరైపోతాయి. అయినా ఆమె నిస్సహాయురాలు. భర్త ఉదయం 6 గంటలకి డ్యూటీకి వెళ్తే మళ్ళీ అర్ధరాత్రికి గానీ ఇంటికి తిరిగి రాడు. ఆమె రోజంతా ఇంట్లో ఒంటరిగా ఉండిపోవటమే. పట్నం వాసం ఆమెకి కొత్త. ఆమె ఎప్పుడూ ఒంటరిగా బయటకు వెళ్ళింది లేదు. ఆదివారం భర్తకి సెలవు. అప్పుడే ఇంటికి కావలసిన సరుకులన్నీ తీసుకొస్తాడు. సాయంత్రం బీచ్ కి తీసుకెళ్తాడు. సినిమాలకి, షాపింగ్ లకి వాళ్ళ బడ్జెట్ సరిపోదు. బీచ్ లో కూర్చుని పల్లీలు తింటూ కబుర్లు చెప్పుకుంటారు. ఆమె ఎక్కువగా మాట్లాడదు. అతనే తన కుటుంబ విషయాలు, ఆఫీసు విషయాలు మాట్లాడతాడు. ఆమె దేనికి అవునని గానీ, కాదని గానీ చెప్పదు. ఆమెకి ఈ విధమైన జీవితం మీద విసుగొస్తోంది. ఆకాశంలో ఎగిరే పక్షులను చూస్తే ఆమెకి తెగ ఈర్ష్య. అవి హాయిగా స్వేచ్ఛగా ఎగురుతున్నాయి. తనకు కూడా పక్షిలా రెక్కలు ఉంటే ఎంత బాగుండును అని అప్పుడప్పుడు ఆమెకు ఆలోచన వచ్చినప్పుడల్లా తన ఆలోచనకు తనకే నవ్వు వస్తుంది.
ఆమె ఆ విషయం ఎవరితోటీ పంచుకోదు.
ఆమె ఉదయం 5 గంటలకి నిద్రలేస్తుంది. ఇల్లు తుడిచి కాఫీకి నీళ్లు పడేసి వెళ్ళి మొహం కడుక్కుంటుంది. పాలవాడు పాలు పోసి వెళ్ళిపోతాడు. కాఫీ కలిపి భర్తకి టిఫిన్ తయారు చేస్తుంది. ఈలోగా ఆమె భర్త రాజారాం నిద్రలేచి పరుగు పరుగున తయారవుతాడు. అతను వెళ్ళే వరకు ఆమెకు ఊపిరాడదు. అతను వెళ్ళిన తర్వాత తీరిగ్గా ఆమె స్నానం చేసి అతనికి డబ్బాలో పెట్టగా మిగిలిన టిఫిన్ తను తింటుంది. ఆ తర్వాత ఆమెకి ఏం చేయాలో తోచదు. పూజలు పునస్కారాల మీద ఆమెకి నమ్మకం లేదు. వంటింట్లో మూల ఉన్న దేవుడి దగ్గర దీపం పెడుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా కూర తరిగి వంట అయిందనిపిస్తుంది. అది తనకి ఒక్కర్తికే రెండు పూటలకి సరిపోయేలా ఉదయమే వండుకుంటుంది. తన భర్త ఒక్క ఆదివారం మాత్రమే ఇంట్లో భోజనం చేస్తాడు. వంట పూర్తయిపోయిన తర్వాత తినే వరకు ఆమెకి కాలక్షేపం వాళ్ళ గదిలో ఉన్న కిటికీయే. అందులోంచే ఆమె ప్రపంచాన్ని చూస్తుంది. విసుగొస్తే పక్కనే ఉన్న మంచం మీద పడుకుంటుంది. ఇంట్లో కనీసం టీవీ కూడా లేదు. ఆమెని ఓ రెండు కళ్ళు ఎదురింటి డాబా గదిలోంచి గమనిస్తున్నట్లు ఆమెకి తెలియదు. ఆమె ప్రతి కదలిక అతనికి తెలుస్తోంది. ఆమె దినచర్యని అతను ఔపోసన పట్టేశాడు. అతని వయసు 25. అతను ఉదయం పూట వాళ్ళ డాబా మీద బస్కీలు తీస్తాడు. అది ఒకరోజు ఆమె కంటపడింది. ఆమె నిద్రలేచి యథాలాపంగా ఆ డాబా వైపు చూసింది. అప్పుడతడు వాళ్ళ డాబా మీద బస్కీలు తీస్తున్నాడు. ఒంటి మీద చిన్న నిక్కరు మాత్రమే ఉంది. తెల్లవారుజాము కాబట్టి ఎవరూ అది గమనించే వేళ కాదు. కాళ్ళు చేతులు బస్కీలు తీసి బలంగా ఉన్నాయి. మంచి పొడగిరి. అలసిన శరీరం మీద చెమట బిందువులు అప్పుడే ఉదయిస్తున్న సూర్యకిరణాల కాంతికి మెరుస్తున్నాయి. ఆమె కొద్దిసేపు చూసి వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ మర్నాడు రోజూకన్నా ముందుగా నిద్రలేచి గది కిటికీలోంచి ఆ ఎదురింటి డాబా వైపు చూసింది. అప్పటికే అతను తన దినచర్య మొదలు పెట్టేస్తాడు. అర్ధరాత్రి అలసిపోయి ఇంటికొచ్చి పడుకున్న తన భర్త రాజారాంని ఆ ఎదురింటి డాబా మీద వ్యక్తితో పోల్చి చూసింది. ఒంటి మీద కేవలం లుంగీ మాత్రమే ఉన్న తన భర్త శరీరం వైపు చూసింది. ఏదో చెప్పలేని భావం ఆమె కళ్ళల్లో కనిపించింది.
ఆ రోజు నుండి ఆమె దినచర్య మరో అరగంట ముందు మొదలైంది. కానైతే ఆమె మామూలు టైంకే గదిలోంచి వంటింట్లోకి వెళ్తోంది. ఒకరోజు హఠాత్తుగా అతని కళ్ళు ఆ ఇంటి కిటికీలోంచి తొంగి చూస్తున్న ఆమె మీద పడ్డాయి. వెంటనే ఆమె పక్కకి తప్పుకుంది. 2 రోజులు కిటికీలోంచి తొంగి చూడ్డం మానేసింది. మూడో రోజు ఆమె మరి ఆగలేకపోయింది. కిటికీ వారగా నిలబడి తొంగి చూసింది. అతను బస్కీలు తీస్తూనే చెయ్యి ఊపాడు. అది ఆమె గమనించింది. కానీ అది పట్టించుకోకుండా లోనికి వెళ్ళిపోయింది. అయినా దొంగ చూపులు చూడ్డం మానలేదు. అతను ఉండే ఇంటి డాబా పిట్టగోడకి వీళ్ళ డాబా పిట్టగోడకి మధ్య 3 అడుగుల దూరమే ఉంది. ఆ మర్నాడు అతను పిట్టగోడ దగ్గరకొచ్చి చెయ్యి ఊపాడు. అప్పటికే వరలక్ష్మి భర్త ఆఫీసుకు వెళ్ళిపోయాడు. అతని చేతుల్లో ఆమె జాకెట్లు ఉన్నాయి. అతను అవి పట్టుకున్న తీరు ఆమెకి అతను తన రెండు భుజాల మీద చేతులు వేసినట్టు అనిపించింది. సిగ్గుతో ఆమె ఒళ్ళు చచ్చిపోయింది. తీగ మీద క్లిప్పులు పెట్టి ఆరేసిన జాకెట్లు అతని చేతిలోకి ఎలా వచ్చాయో అర్థం కాలేదు. వెళ్ళి తీసుకోక తప్పదు. ఆమె మెల్లగా డాబా పిట్టగోడ దగ్గరకు వెళ్ళి చేయి చాపింది జాకెట్ల కోసం. గాలికి ఎగిరి మా డాబా మీద పడ్డాయి అని అతను జాకెట్లు అందిస్తూ అన్నాడు. అతని చూపులు ఆమె ఒంటి మీద జాకెట్టు స్థానంలో క్షణం ఆగి పైనుంచి కిందకి జారాయి. ఆమె జాకెట్లు అందుకొని గిరుక్కున వెనక్కి తిరిగింది. అతని చూపులు ఆమె నడుం వంపు నుంచి పొడవాటి జడని వయ్యారంగా ఊపుతున్న ఆమె జగనం మీద పడ్డాయి. ఆమెకి ఒంటిమీద తేళ్ళు జెర్రులు పాకుతున్నట్లు అనిపించింది. గదిలోకి పరుగులాంటి నడకతో వెళ్ళి గది తలుపులు మూసివేసి మంచం మీద బోర్లా పడుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. అలా చాలాసేపు ఏడ్చాక ఆమెకి దండం మీద మరో జాకెట్టు కూడా ఆరవేసినట్టు గుర్తుకొచ్చింది. ఆ రాత్రి అది అతని చేతుల్లో నలుగుతున్నట్లు పీడకల వచ్చింది. భర్త పక్కనే ఆదమరచి నిద్రపోతుంటే ఆమె మౌనంగా రోదించింది. ఆమె కళ్ళ నుండి కన్నీళ్ళు చెంపల మీదుగా జారి తలగడలో ఇంకిపోయాయి. ఆ మర్నాడు కూడా అతను చేతిలో జాకెట్టుతో పిట్టగోడ దగ్గర నిలబడి ఉన్నాడు. సారీ అండీ, ఇది మూలపడుంది, నిన్న చూడలేదు అంటూ అందించాడు. ఆమె అందుకుంది. కనీసం thanks అయినా చెప్పలేదు మీరు అన్నాడు.
Thanks అంది ఆమె. అమ్మయ్య! మీరు మూగవారేమోనని భయపడ్డాను. నా పేరు సూర్యం. మీ పేరు తెలుసుకోవచ్చా? అని అడిగాడు. ఆమె మౌనంగా నిలబడే వుంది. నిన్నటిలాగా వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదు. అతనికి మళ్ళీ తను వెన్నుచూపడం ఇష్టంలేదు. అతను వెళ్ళిన తర్వాతే తను వెళ్ళాలనే ఉద్దేశంతో నిలబడిపోయింది. అక్కడే ఆమె తప్పు చేసింది. అతను మరోవిధంగా ఊహించుకున్నాడు. అది అతనికి అవకాశంగా మారింది. నేను పోలీసు ఉద్యోగం చేస్తున్నాను. మీ వారేం చేస్తున్నారు? అని అడిగాడు అతను. ఏదో కంపెనీలో గుమాస్తాగా పనిచేస్తున్నారు అని అందామె. ఇంతకీ పేరు చెప్పలేదు? నా పేరు వరలక్ష్మి అప్రయత్నంగానే పెదవి విప్పిందామె. చాలా మంచి పేరు. ఆమె పేరును మెచ్చుకున్నాడతను. ఆమె ఆలోచనలో పడింది. ఇంతవరకూ తన భర్త తనని ఎప్పుడూ మెచ్చుకోలేదు. మీ ఇంట్లో టీవీ వుందా? అని అడిగాడు. లేదు అని దిగులుగా అంది ఆమె. మరి మీకు కాలక్షేపం? అని అడిగాడు. ఆమె దగ్గర్నుంచి సమాధానం లేదు. మీరు చదువుకున్నారా? అని అడిగాడు. ఆమె చదువుకున్నట్లు తల ఊపింది. అతను వెంటనే గదిలోకి వెళ్ళి రెండు వార్తాపత్రికలు తీసుకొచ్చి ఆమెకి ఇచ్చాడు. ఆమె అవి అందుకుంది. అతను మరేమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆమె పుస్తకాలు పట్టుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రోజు ఆమెకి ఏదో తెలియని ఆనందంగా వుంది ఆ పుస్తకాలు చదువుతుంటే. భర్తకి కనిపించకుండా ఆ పుస్తకాలు దాచింది. మర్నాడు ఆమె పుస్తకాలు తిరిగి ఇచ్చేయాలనుకుంది. అతను కనిపించలేదు. రెండోరోజు కూడా అతను కనిపించలేదు. ఆమె అతని కొరకు ఎదురు చూసింది. మూడోరోజు అతను కనిపించగానే పిట్టగోడ దగ్గరికెళ్ళి నిలబడింది. అతను దగ్గరగా వచ్చాడు. నిన్న మొన్న ఎక్కడికెళ్ళారు? ఈ పుస్తకాలు తిరిగి ఇచ్చేద్దామని. ఆమె తడబాటు అతను గమనించాడు. పక్క ఊరికి క్యాంపుకి వెళ్ళాను. అప్పుడే చదివేశారా? పుస్తకాలు అందుకుంటూ అడిగాడు. మొన్నే చదివేశాను. ఇంకా కావాలా? అడిగాడు అతను. కావాలన్నట్లు తల ఊపింది. అతను లోనికెళ్ళి మరో రెండు పుస్తకాలు తీసుకొచ్చి ఆమెకిచ్చాడు. ఈమారు వాటిని కవర్లో పెట్టి తెచ్చాడు. ఆమె వాటిని అందుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. అతను చిన్నగా నవ్వడం ఆమె గమనించలేదు.
గది తలుపులు వేసుకుని మంచంమీద పడుకుని కవర్లోంచి పుస్తకాలు తీసి అట్టమీద బొమ్మను చూసి అదిరిపడింది. పుస్తకాలు మంచంమీద పడేసి గుండెలమీద చేతులతో కప్పుకుంది. ఒంట్లోంచి వణుకు పుట్టుకొచ్చింది. మొన్నటి పుస్తకాల్లాంటివి కావివి. గుండెదడ పెరిగింది.
ఆమెకి ఏం చేయాలో తెలియలేదు.
తిరిగిచ్చే ధైర్యం కూడా లేదు ఇప్పుడామెకి. కొంతసేపు వాటివైపే చూస్తూ వుండిపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా ఒక పుస్తకం చేతిలోకి తీసుకుని ఇలాంటి పుస్తకాలు కూడా ఉంటాయా? అని మనసులోనే అనుకుని అట్టవైపే తదేకంగా చూసింది చాలాసేపు.
ఆ తర్వాత పేజీలు తిరగేసింది. ఆమె కళ్ళు అక్షరాల వెంట పరుగులు తీశాయి ఆమె ప్రమేయం లేకుండానే. చదువుతుంటే ఆమెకి ఒకసారి భయం వేసింది. ఒకసారి సిగ్గువేసింది. ఏదో చెప్పలేని ఉద్రేకం కలిగింది. ఆమె ఆగకుండా ఆ రెండు పుస్తకాలు చదివేసింది. ఆ మర్నాడు ఉదయమే లేచి అతని గదివైపు చూసింది. అతను ఎప్పటిలాగే బస్కీలు తీస్తూ కనిపించాడు. ఆమె గబగబా అక్కడికి వెళ్ళి ఆ పుస్తకాల కవరు అతని డాబావైపు విసిరేసింది. మరో రెండు కావాలా? అని అడిగాడు అతను తన బస్కీలు ఆపకుండానే. ఇలాంటివి వద్దు అని అందామె వెనక్కి తిరిగి తన గదివైపు వెళ్ళిపోతూ. ఆడది వద్దు అంటే కావాలనే సూత్రం అతనికి బాగా తెలుసు. నవ్వుతూ అవి తీసుకెళ్ళి లోపల పెట్టాడు. ఆ మర్నాడు ఆమె భర్త వెళ్ళిపోయాక అతను మరో రెండు పుస్తకాలు కవర్లో పెట్టి పిట్టగోడ దగ్గరకు వచ్చాడు. ఇలాంటివి వద్దన్నానా? అని అందామె. అతను పుస్తకాల చెయ్యి చాపాడు. ఆమె వద్దంటూనే అందుకుంది. అప్పుడామె చెయ్యి కావాలనే అతను తాకాడు. ఏదో షాక్ కొట్టినట్లు ఫీలయిందామె. పుస్తకాలు తీసుకెళ్ళిపోయింది. ఈసారి ఆ పుస్తకాలు చదువుతుంటే భయం వెయ్యలేదు. ఏదో చెప్పలేని హాయి, ఏదో కావాలనే కోరిక కలిగాయి. ఆమె ఆ మర్నాడు ఆ పుస్తకాలు అతనికి తిరిగిచ్చేసింది. ఆ రోజు అతను వేరే కవరు ఆమెకి అందించాడు. ఏమిటిది? అడిగింది ఆమె. తాటిముంజెలు. మా స్టేషన్ దగ్గరకొస్తే కొన్నాను అన్నాడు అతను. నాకెందుకు? అని అడిగిందామె.
తాటిముంజలు మీకిష్టమని అన్నాడు. ఎవరు చెప్పారు నాకిష్టమని అని అడిగిందామె. ఇష్టమైన వాళ్ళ మనసులో కోరికలు తెలుసుకుని మసులుకోవాలి అన్నాడు. ఆమె ఆ కవరు అందుకుంది. ఆ తర్వాత ఆమెకి ఇష్టమైనవి అడిగి తెలుసుకుని తెచ్చి ఇస్తున్నాడు. అప్పుడప్పుడు పుస్తకాలు కూడా కవర్లో పెట్టి ఇస్తున్నాడు. అప్పుడు ఆమెకు జీవితం బోరు కొట్టట్లేదు. మీ ఆయన జీతం ఎంత? అడిగాడోసారి. చెప్పిందామె. నా సంపాదన అంతకి రెట్టింపు అన్నాడు. ఆమె మాట్లాడలేదు. నాతో వచ్చేస్తావా? నీకు బోలెడు బట్టలు, నగలు కొనిపెడతాను. అందమైన జీవితం చూపిస్తాను అని అన్నాడు. అమ్మో, మా ఆయనకి తెలిస్తే చంపేస్తాడు. గుండెల మీద చేతులు పెట్టుకు భయపడింది ఆమె. నిన్ను పెళ్లి చేసుకుంటాను. బోలెడు సుఖపెడతాను అన్నాడు అతడు. పెళ్ళి అన్నమాట వినగానే ఆమె కొంతసేపు ఆలోచనలో పడింది. మరి నాకు పెళ్ళయిందిగా? ఆమె మెడలో మంగళసూత్రం తీసి చూపించింది అమాయకంగా. పుస్తకాల్లో చదివిన సుఖం నీకు వద్దా? అని అడిగాడు. సమాధానం చెప్పకుండా ఆమె తన గదిలోకి వెళ్ళిపోయింది. మంచం మీద వెల్లకిలా పడుకొని ఆలోచనలో పడింది. నావి రెండు జతల బట్టలు సంచిలో సర్దు. 4 రోజుల వరకు రాను. ఖర్చులకి ఈ డబ్బులు ఉంచుకో. పోనీ ఈ 4 రోజులు మీ పుట్టింటికి వెళ్తావా? అని అడిగాడు భర్త. వెళ్ళను అంది ఆమె తడుముకోకుండా. నీ ఇష్టం అని అతను పడుకున్నాడు. చాలాసేపటి వరకు నిద్ర రాలేదు. ఏవో రకరకాలైన ఆలోచనలు ఆమెను నిద్రపోనివ్వలేదు. మీ ఆయన క్యాంపుకెళ్ళాడా? రాజారాం సంచి చేత్తో పట్టుకు వెళ్ళగానే అడిగాడు సూర్యం. అవును అందామె. ఏమిటి ఆలోచించావ్? అని అడిగాడు సూర్యం. దేని గురించి? అడిగింది ఆమె. అదే మన పెళ్లి విషయం అన్నాడు. నాకా మళ్ళీ పెళ్ళా? ఆశ్చర్యంగా అడిగింది. మళ్ళీ మొదటికొచ్చావా? హాయిగా మనిద్దరం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకొని సుఖపడదాం. గొర్రెకు బెత్తడే తోక అన్నట్టుగా. వచ్చే ఆ జీతంతో మీ ఆయన నిన్ను సుఖపెట్టలేడు. రేపు రాత్రి నేను డ్యూటీ నుంచి రాగానే వెళ్ళిపోదాం. నువ్వు 4 జతల బట్టలు సంచిలో సర్దుకొని ఉండు. మన పెళ్ళయ్యాక నేను ఈ ఊరు నుంచి బదిలీకి పెట్టుకుంటాను వేరే ఊరికి.
అప్పుడు మనిద్దరం హాయిగా అక్కడే వుండొచ్చు. సరేనా? ఆమెకి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు అక్కడ్నుంచి. ఆమె మళ్ళీ ఆలోచనలో పడింది. ఆమెకి పదే పదే ఆ పుస్తకాల్లోని కథలే తలంపుల్లోకి వస్తున్నాయి. ఆ మర్నాడు రాత్రి అతను పిట్టగోడ దూకి ఆమె గదిలోకి వచ్చేశాడు. నువ్వింకా తయారవలేదా? తొందరగా పద. అవతల ట్రైన్ కి వేళవుతోంది అంటూ హడావిడి పెట్టి ఆమె బట్టలు అతనే సర్దేశాడు. ఆమె రెక్క పట్టుకు బయటకు నడిచాడు. ఆమెకి మరో ఆలోచన చేయడానికి ఇవ్వలేదు. అతని వెంట నడిచింది. రైల్వే స్టేషన్ లో జనం ఎక్కువగా వున్నారు. నువ్విక్కడే కూర్చో. నేను తినడానికి ఏదైనా తీసుకువస్తాను. మనం ఎక్కవలసిన రైలు కొద్దిసేపట్లో వస్తుందని చెప్పారు అంటూ అతను తన బ్యాగ్ భుజానికి తగిలించుకుని వెళ్ళాడు. ఆమె దిక్కులు చూస్తోంది. ఆమెకి భయంగానే వుంది. తను చేస్తున్నది తప్పో రైటో నిర్ణయించుకోలేకపోతోంది. ఇంతలో ఏదో రైలు వచ్చి ఆగింది. ఆ రైల్లోంచి దిగిన భర్తని ఆమె చూసింది. ఆమె గుండె ఒక్కసారి వేగంగా కొట్టుకుంది. అతను తనని చూడలేదు. వడివడిగా బయటకు నడిచిపోతున్నాడు. జనంలోంచి సూర్యం వెళ్ళిన వైపే.